అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది KARUN KING TELUGU. Friends, ఈ వీడియోలో మహిళలకు ప్రతి నెల 1500 ఆ యొక్క డేట్ అయితే ఫిక్స్ చేయడం జరిగింది. అలాగే లిస్ట్ కూడా విడుదలైతే చేయబోతున్నారు. వివరాలు ఏంటో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది వీడియోని చూసి వెళ్ళిపోతున్నారు, లైక్ చేయట్లేదు. మీరు లైక్ చేస్తే యూట్యూబ్ వేరే వాళ్ళు చూపిస్తుంది. అలాగే మీకు లైక్ చేసిన వీడియోస్లో ఈ వీడియో ఉంటుంది. అలాగే సబ్స్క్రైబ్ చేయండి. యూట్యూబ్ ఓపెన్ చేసి స్క్రోల్ చేస్తున్నప్పుడు నా వీడియోస్ మీకు కనబడతాయి. చాలా వేస్ట్ వీడియోలు, పనికిరాని వీడియోలు, డేటా వేస్ట్ చేసుకుని టైం వేస్ట్ చేసుకుని చూస్తారు. సో నా వీడియోస్ మీకు డబ్బులు వస్తాయి, గవర్నమెంట్ పథకాలు కనుక దయచేసి సమయాన్ని కేటాయించి చూడండి. ఓకే, చూడండి, మనకి జనవరి 2వ తేదీన ఏపీ క్యాబినెట్ మీటింగ్ అయితే ఏర్పాటు చేయబోతున్నారు. సో ఇప్పటి వరకు కూడా మొన్న ఏర్పాటు చేసిన క్యాబినెట్ మీటింగ్లో ఏవైతే పథకాలకు సంబంధించి కాకుండా ప్రాజెక్టులు, రోడ్లు, యూనివర్సిటీలు, అలాగే అమరావతి అభివృద్ధి వీటి మీద చర్చించడం జరిగింది. అయితే జనవరి 2వ తేదీన మరలా పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, అచ్చెన్నాయుడు వీళ్ళందరూ కూడా పాల్గొని మరలా పథకాల గురించి అయితే క్యాబినెట్లో ఆమోదం తెలపడం జరుగుతుంది. సో ఈ 2వ తేదీన మనకి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణాన్ని ప్రకటించే అవకాశం ఉంది. దానితో పాటు మనకి ఈ యొక్క మహిళలకు ప్రతి నెల 1500 ఏదైతే ఉందో ఆడబిడ్డ నిధి స్కీము, దాన్ని కూడా ప్రకటించే అవకాశం మ్యాక్సిమం అయితే ఉందన్నమాట. సో ఎవరెవరు అర్హులు అనేది ఆల్రెడీ వీడియోస్ చేశాను నేను. ఎవరెవరికి వస్తుందని ఎవరికి రాదు అని కూడా నేను చేయడం అయితే జరిగింది. అయితే మహిళలకు ఒకవేళ ఈ యొక్క డబ్బులు విడుదల చేసేలా ఉంటే జిల్లాల వారీగా ఎంక్వైరీ కోసమని లిస్ట్ అయితే విడుదల చేయడం అయితే జరుగుతుంది. సో ఎవరెవరికి ఎంతమంది ఉన్నారో గ్రామంలో, ఎంతమంది మహిళలు ఉన్నారు, ఎవరు పెన్షన్ వచ్చేవారు, ఎవరు ప్రభుత్వ పథకాలు ఉన్నవారు, ఎవరు చదువుకుంటున్నవారు, మహిళలందరి లిస్టు కూడా ఈ సచివాలయం సిబ్బంది అయితే ప్రభుత్వానికి అయితే సమర్పించాల్సి అయితే ఉంటుంది. సో అక్కడి నుంచి లిస్ట్ వస్తుంది, వీళ్ళ దగ్గర నుంచి కూడా లిస్ట్ వెళ్తుంది. దీని రెండింటిని తారతమ్యం చేసుకుని అందులో ఉన్న అర్హుల్ని లాస్ట్గా మనకి ఎండిఓ గారు, కలెక్టర్ గారు ఇలాగ ఒక్కొక్క స్టేజ్ ఒక్కొక్క స్టేజ్ వెరిఫికేషన్ అయిన తర్వాత చివరిగా సీఎంఓ ఆఫీస్కి వెళ్తుంది. ఆ లిస్ట్ని బట్టే అకౌంట్లోకి డబ్బులు వేయడం అయితే జరుగుతుంది అనమాట. సో మనకి జనవరి 2వ తారీఖున ఈ పథకం అమలు గురించి అయితే మనకైతే క్లారిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. ఫర్దర్ అప్డేట్స్ నేను వస్తే ఖచ్చితంగా వీడియో చేస్తాను. ప్రస్తుతానికి ఉన్న అప్డేట్స్ మాత్రం ఇవే. మీరు మాత్రం వీడియోని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి రెగ్యులర్గా చూస్తూ ఉండండి. వేస్ట్ వీడియోస్ టైం వేస్ట్ చేసి చాలాసేపు చూస్తున్నారు. పనికొచ్చే 2 నిమిషాల వీడియోని ఖచ్చితంగా నా వీడియోస్ చూడండి. Thank you.